2024 సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నాయని నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించి కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి అన్నారు. ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, బద్వేలు మున్సిపాలిటీలో గత 30 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 50 కోట్ల రూపాయలతో బద్వేలు సీసీ రోడ్లు వేయించడం జరిగిందని, బద్వేలు చుట్టుపక్క ప్రాంతాలలో ఉన్నటువంటి టెంపుల్స్ డెవలప్మెంట్ జరిగాయని, సోమశిల వాటర్ని ప్రజలకు అందించడం జరిగిందని, బద్వేల్కి ఒక సెంచరీ ప్లైవుడ్ వచ్చాయన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా బద్వేలు రూపురేఖలు మార్చడం జరిగిందని వారు పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డిని, బద్వేలు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ దాసరి సుధాను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు.
బ్రహ్మసాగర్ను పూర్తి స్థాయిలో నింపడం వలనే ఈనాడు బద్వేలి ప్రాంత వాసులకు త్రాగునీరు కానీ వ్యవసాయ రంగానికి కానీ ఎక్కడ కూడా కొరత లేకుండా ఈ 5 సంవత్సరాలు చేయడం జరిగింది. ఇదంతా కూడా ప్రజలు గమనించాల్సిన విషయం కూడా ఉంది. ఇక్కడ ఓటు వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరూ ఓటు అడుగుతారు. ఓటు అడగడంలో ఒక సమన్వయం, ఎవరు మేలు చేశారు, ఎవరు మేలు చేయలేదు. మేలు చేసినటువంటి ప్రభుత్వాన్ని కానీ మేలు చేసినటువంటి వారిని కానీ మనం మర్చిపోతే మనము మళ్ళీ మనకు మేలు చేసేవాడు ఇంకొక అడుగు ముందుకు వేయలేడని కూడా నేను ఈ సందర్భంగా ప్రజలకు మరీ మరీ వేడుకొని తెలియజేస్తున్నాను. పోతే బ్రహ్మసాగర్ నుంచి బద్వేలు చెరువు నీళ్లు నింపడానికి కూడా ఈనాడు దాదాపు 80 కోట్ల రూపాయలతో 200 క్యూసెక్కుల కెపాసిటీ ఉన్నటువంటి కాలువను 600 క్యూసెక్కుల కెపాసిటీతో వైండింగ్ చేసి ఆ కాలువనంతా కూడా లైనింగ్ చేసి ఎప్పుడైనా బద్వేలు.